ఎన్నిసార్లు వచ్చారు ఇప్పుడు తిరుపతికి?
నేను 50 సంవత్సరాల నుంచి నాకు ఊహ తెలిసిన తర్వాత ఇది 50వ సంవత్సరం. సంవత్సరానికి 2-3 సార్లు వస్తుంటాను. నాకు ఇది జరిగిన తర్వాత రక్తం ఉడికిపోయింది.
శ్రీవారి కల్తీ లడ్డు విషయం అంటారా?
లడ్డు విషయంలో ఇంతకుముందు లడ్డు తీసుకెళ్తే ఫ్రిడ్జ్ లేకపోయినా కూడా 1 మంత్ ఉండేది, 1 మంత్ నిల్వ ఉండేది, ఒక్క నెల ఉండేది. ఒక నెల పాటు ఆ ఫ్రిడ్జ్ లో పెట్టకపోయినా ఉండేది. గత కొంతకాలంగా నేను రెగ్యులర్గా వస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా చెప్పగలను, గత 5 సంవత్సరాలుగా లడ్డు అసలు తీసుకెళ్తే ఎవరికైనా ఇద్దామంటే కూడా అది 2-3 ఇక్కడ తీసుకెళ్ళిన తర్వాత ఏ 3 రోజులకు 4 రోజులుగా ఇంటికి వెళ్తాము, అప్పటికే పాడైపోయినట్టుగా అనిపించి వెంటనే ఇచ్చినా కూడా పాపం వాళ్ళు కూడా ఏమిటి ఇలా ఉందనేటువంటి పరిస్థితి. నిజం చెప్పాలంటే అండి, ఆయనకి డబ్బులు కొదవేంటండి, ఆయనకు పొదుపు చేయడం ఏంటంటే నాకు అర్థం కాదు. సాక్షాత్తు లక్ష్మీదేవి భర్త, ఆయనకి డబ్బు కొదవ ఏంటండి? అటువంటి చోట పొదుపు ఏంటంటే నాకు అర్థం కాదు.
తక్కువ రేటుకు వస్తుందని కొన్నారంట.
కక్కుర్తి అంటే అంతే కక్కుర్తి, పొదుపు, డబ్బులు మిగిలి ఎందుకు?